ఏపీలో ఈసారి జనం ఇచ్చిన తీర్పు అధికారంలో ఉన్న వైసీపీకి శరాఘాతంగా మారింది. ఓటమి ఓ ఎత్తైతే ఓడిపోయిన తీరు, సాధించిన సీట్లు జగన్కు ఆయన పార్టీ నేతలకు ఇబ్బందికరంగా మారిపోతున్నాయి. అదే సమయంలో గతంలో జగన్ విపక్ష TDP ని ఉద్దేశించి వేసిన డైలాగ్స్ ఇప్పుడు తిరిగి ఆయనకే గుచ్చుకుంటున్నాయి. ఆ స్థాయిలో Social Media లో వాటిని గుర్తు చేస్తూ నెటిజన్లు చెలరేగుతున్నారు. ముఖ్యంగా జగన్ పాత దేవుడి స్క్రిప్ట్ డైలాగ్ తిరిగి తెరపైకి వచ్చింది. గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో TDP ఘోర పరాజయం పాలైంది. రెండు వేల పద్నాలుగులో సాధించిన నూట ఆరు సీట్ల నుంచి ఏకంగా ఇరవై మూడు సీట్లకు పడిపోయింది. అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో వైసీపీకి చెందిన ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను చంద్రబాబు తన వైపుకు తిప్పుకున్నారు. వీరిలో నలుగురికి మంత్రి పదవులు కూడా ఇచ్చారు. దీనిపై వైసీపీ అప్పట్లో తీవ్రంగా మండిపడేది. చివరికి వైసీపీ అధికారంలోకి రాగానే TDP కి వచ్చిన ఇరవై మూడు ఎమ్మెల్యేలపై స్పందిస్తూ దేవుడి స్క్రిప్టుగా అభివర్ణించారు. తన నుంచి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను లాక్కున్న చంద్రబాబుకు దేవుడు సరిగ్గా అంతే మందిని తిరిగి గెలిపించాడన్నారు. ఈసారి ఎన్నికల్లో TDP కూటమి నూట అరవై నాలుగు సీట్లతో సునామీ సృష్టించింది. వైసీపీ గతంలో సాధించిన నూట యాభై ఒక సీట్ల రికార్డును తుడిచిపెడుతూ భారీ విజయం అందుకుంది. దీంతో వైసీపీ కేవలం పదకొండు సీట్లకు పరిమితమైంది. అయితే ఈసారి TDP కూటమి సాధించిన సంఖ్య నూట అరవై నాలుగులో అంకెల్ని కూడితే పదకొండు సంఖ్య వస్తుంది. దీంతో ఇది కూడా దేవుడి స్క్రిప్టే అంటూ Social Media లో ట్రోలర్స్ రెచ్చిపోతున్నారు. దీనికి వైసీపీ నుంచి సమాధానం రావడం లేదు. ఎన్నికల్లో గెలుపోటములు సహజమే అయినా ప్రత్యర్థుల్ని కించపరచడం సరికాదనే వాదనలు వినిపిస్తున్నాయి.